నమస్కారం, akhilapaksham news ఛానల్కి స్వాగతం. వైసీపీ మూడో జాబితా లిస్టుపైన నేర చరిత్ర కలిగిన వారిని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డి, చురకలు అంటించిన C R Rajan. Telugu Desam party A P state organising సెక్రటరీగా అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ సోదర సోదరీమణులు అని చెప్పే నైతికత వైసీపీకి లేదు అని అన్నారు. ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారం సాధిస్తుంది, అందరికీ న్యాయం జరుగుతుంది అని ఆశాభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి, తిరుచానూరు అధ్యక్షులు కిషోర్, మధు మరియు తెలుగుదేశం పార్టీ మెంబర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రకటించిన అభ్యర్థులందరూ కూడా భూ కబ్జాదారులు, నిషేధిత లాటరీ టికెట్లు అమ్మేవాళ్ళు, అలాగే శాండల్వుడ్ కొట్టి అమ్మేవాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఎక్కువగా ఈ దీంట్లో కూడా ఈ టికెట్లు అలాట్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే మన జిల్లా చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంటరీ కమిటీలో చిత్తూరు నియోజకవర్గం విజయానంద రెడ్డి గారు విజయానంద రెడ్డి గారు పీడీ యాక్ట్లో ఆయన జైలుకు పోయించారు. మీరందరూ మీకు అందరూ తెలిసే ఉంటుంది. ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి ఆయన పైన. ఆయన శాండల్వుడ్ అని శాండల్వుడ్ వ్యాపారం చేస్తాడని, అలాగే ఇసుక దందా చేస్తాడని, ఈ లాటరీ టికెట్లు అమ్మే వాళ్ళకు కూడా ముందు నిషేధిత లాటరీ టికెట్లు అమ్మిస్తాడని, ఇంత చరిత్ర కలిగిన క్రిమినల్ చరిత్ర కలిగిన వ్యక్తికి పార్టీ టికెట్ అలాట్ చేయడము చాలా బాధాకరం. అలాగే ఈ యాభై రెండు నియోజకవర్గాల్లో ఉన్న ఏకైక బలిజ అభ్యర్థి జేఎంసీ శ్రీనివాసులు గారు. అలాంటి వ్యక్తిని తీసేసి తన సామాజిక వర్గానికే చెందిన ఎలాంటి చరిత్ర ఉన్నా ఏమైనా పర్లేదు మనవాడే ఉండాలా అనే నేచర్తో ఆయనకి టికెట్ అలాట్ చేసి విజయానంద రెడ్డి గారు ఈరోజు టికెట్ అలాట్ చేసి బీసీల మీద కపట ప్రేమ ప్రవర్తిస్తూ ఉన్నాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మన బీసీలు, నా కాపులు, నా బలిజలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి తన సామాజిక వర్గాన్ని కొమ్ము కాస్తూ మిగతా వాళ్ళని అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఈ మనం అభ్యర్థి మనం ప్రకటించే అభ్యర్థుల్లో కూడా అందరూ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రకటించే అభ్యర్థుల్లో కూడా ఎలాంటి క్రిమినల్ చరిత్ర లేని వాళ్ళు, నేర చరిత్ర లేని వాళ్ళు, సేవాభావం ఉన్న వాళ్ళని తెలుగుదేశం అభ్యర్థులుగా ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమాజం, యువత, బీసీలు అందరూ కూడా ఈ వ్యవస్థను గుర్తించాలి. డబ్బులు ఈజీగా వస్తూ ఉంది కానీ శాండిల్వుడ్ వ్యాపారం చేసి ఇసుక అక్రమంగా అమ్మేసి ఆ డబ్బులు వేసల్లి మళ్ళా రాజకీయాన్ని చేజిక్కించుకొని మళ్ళా మేము సమాజం మీద దాడి చేస్తాం, దండయాత్ర చేస్తాం, మాకు ఎవరు అడ్డులేదు, పోలీసులు మేము చెప్తేనే వింటారు అనే ధ్యాసతో డబ్బులు వేసల్లి మళ్ళా రావడానికి చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని తిప్పికొట్టి మంచికి, సమాజాన్ని ముందు నుండి మంచిగా నడిపించే వ్యక్తులకి, అలాగే సమాజ శ్రేయస్సు కోరుకునే వ్యక్తులకే ఓట్లు వేయాలని ఈ విషయాన్ని సంపదను సృష్టించగలిగిన నాయకుడు. ఈరోజు ముఖ్యంగా యువత అంతా కూడా ఎలాంటి అభివృద్ధి లేకుండా నిరుద్యోగంలో పడి అవస్థపడుతూ ఉంది. అలాంటి వాటిని తప్పించాలంటే ఈ సంపదను సృష్టించగలిగిన నాయకుడు, దూరదృష్టి కలిగిన నాయకుడు, ప్రజల మన్ననలు పొందగల నాయకుడు, ప్రపంచం మెచ్చుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి వైపు ఆయన ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో చాలా మంచి కార్యక్రమాలు చేశారు. మహిళలందరూ కూడా ఒక నాలుగు ప్రోగ్రాం మంచి ప్రోగ్రాం అందించారు. యువతకు కూడా అలాగే రైతులకు కూడా. ఖచ్చితంగా ఈ వ్యవస్థని అద్భుతంగా నడిపించగలిగిన చంద్రబాబు నాయుడికే యువత మేల్కొని ఆలోచించి ఓటు వేయాలని కోరుకుంటూ, డబ్బులు ఇచ్చినా డబ్బులు వెదజల్లినా నీచమైన వ్యక్తులకు, క్రిమినల్ చరిత్ర కలిగి ఉండే ఓటు వేయొద్దని కోరుకుంటూ, అలాగే ఈరోజు నాకు రాష్ట్రంలో ఏపీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమించినందుకు జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, B C federation chairman Kollu Ravindra గారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసిన మీకు అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. సోదరులు మన వాళ్ళు మాట్లాడతారు.
సిఆర్ రాజన్ గారు అన్ని విషయాలు చెప్పారు. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కానీ అవకాశం ఉండేటట్టుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వాళ్ళ సామాజిక వర్గాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసేటట్లు ఉంటుంది. నిజంగా కానీ అవకాశం కానీ ఉండేటట్టుకంటే ఎస్సీ రిజర్వ్ లేకపోయినా కానీ, మరి ఎస్టీ రిజర్వ్ లేకపోయినా కానీ, మరి ఏదైనా సరే ఏ అవకాశం లేకపోయినా కూడా సరే, ఇంతకుముందే చెప్పారు సిఆర్ రాజన్ గారు, బలిజ వర్గం ఎక్కువగా ఉన్న చిత్తూరులో కూడా ఈరోజు ఆ శ్రీనివాసులకి ఇచ్చే ఆ సీట్ను కూడా లేపేయడం జరిగింది. మరి అదే కాదు, క్రిమినల్స్ని నిజంగా కూడా విజయానంద రెడ్డి లాంటి వ్యక్తికి పీడీ యాక్ట్లో జైలుకి వెళ్ళిన వ్యక్తిని ఈరోజు చిత్తూరు అభ్యర్థిగా ప్రకటించడం కానీ, మరి ఎక్కడ రాష్ట్రంలో మొత్తం ఉన్న పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఎవరు ఎక్కువ ఎన్ని నేరాలు చేసింటే ఆ నేరాల్లో ఎంత తర్ఫీదైంటే ఎంత బాగా ప్రాచుర్యం పొందింటే అలాంటి వాళ్ళకే వైసీపీ టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.
మద్యం మాఫియా, మఠం భూముల మాఫియా, మరి ఇసుక మాఫియా, మరి ఎన్ని రకాలుగానో భూముల్ని ఏ విధంగా కబ్జా చేయొచ్చో ఆ విధంగా తెలిసిన అన్నిట్లో ఆరితేరిన నాయకులకు మాత్రమే ఈ ఇన్ఛార్జీలు ప్రకటించిన దాంట్లో వైసీపీ నాయకులు చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పార్టీ రాదని ఈ పార్టీకి అర్థమైపోయింది. అందువల్లనే ఈరోజు దగ్గర దగ్గర ఎనభై తొంభై నియోజకవర్గాలకు పైగా మొత్తం అన్నిట్లో ఇన్ఛార్జీలు మార్చేస్తున్నారు. చాలామందికి ఎమ్మెల్యేలకి టికెట్లు నిరాకరిస్తున్నారు. మరి ఎంపీ అభ్యర్థులకు కూడా రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ సీట్లకు కూడా అభ్యర్థులు సరైన అభ్యర్థులు దొరకకుండా ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకి, మరి ఇందుకు పనికిరాని వాళ్ళకి, మరి అక్కడికి అభ్యర్థులు సరిగ్గా దొరకని వాళ్ళకి దొరకని వాళ్ళకి ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకి, మరి అక్కడి నుంచి ఇంకొక జిల్లాకి, ఇక్కడికి ఇలా ట్రాన్స్ఫర్ చేస్తూ మరి ప్రతి చోట కూడా ఇదే విధంగా చేస్తూ ఉన్నారు.
సార్. లేదు లేదు, ఇరవై ఇరవై ఎనిమిది అంతే.
అయితే యువత.